గోరంత ప్రేమ కొండంత అంటే నమ్మలేదు నిన్న మొన్న. గుండెల్లో నీకు గుడి కడతదంటే ఒప్పుకోలేదెందరన్నా. గోరంత ప్రేమ కొండంత అంటే నమ్మలేదు నిన్న మొన్న. గుండెల్లో నీకు గుడి కడతదంటే ఒప్పుకోలేదెందరన్నా. ఆకారమే లేదు లోకాన ఉంటుందంటే ఏమిటి వెర్రి అన్నా. ఈ సృష్టినే తాను శాసిస్తూ ఉంటుందంటే ఎందుకీ పిచ్చి అన్నా. ఓర చూపే నా మనసు లాగి తీసుకెళ్ళిపోతూ ఉంటే, నవ్వుకున్నా నమ్ముతున్నా చిత్రమైంది ప్రేమ అని ఒప్పుకున్నా. నమ్ముతున్నా లవ్వు అన్నా కొంటే నవ్వు వానలోన మునుగుతున్నా. నవ్వుకున్నా నమ్ముతున్నా చిత్రమైంది ప్రేమ అని ఒప్పుకున్నా. నమ్ముతున్నా లవ్వు అన్నా కొంటే నవ్వు వానలోన మునుగుతున్నా.